Hello everyone, welcome back to Voice of Vini's channel. Intermittent fasting లో సండే నా మీల్స్ ఇలా ఉందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మినప్పప్పు, జొన్నలు నానపెట్టి గ్రైండ్ చేసుకున్నటువంటి బ్యాటర్తో దోశ అండి. ఆ దోశ వేసిన తర్వాత నేను కొంచెం ఆనియన్స్ అండ్ పైన వేసి దోశ వేసుకున్నాను. అలాగే చట్నీ వచ్చేసి గ్రౌండ్ నట్స్, పుట్నాల పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక్క గార్లిక్ పాడ్ చిన్నులపాయ వేసి గ్రైండ్ చేసుకున్నానండి. ఆ చట్నీతో నేనైతే ఈ దోశ తిన్నాను. కలర్ చాలా బాగుంటుంది, టేస్ట్ అంతకన్నా బాగుంటుందండి. చాలా అట్రాక్టివ్గా ఉంటుంది కలర్ జొన్న దోశ మనం చేసుకున్నట్లయితే. అండ్ ఆఫ్టర్నూన్కి వచ్చేసరికి జొన్న పిండితో రొట్టె చేసుకున్నాను. లైక్ మనము చపాతీ ఎలా చేస్తాం అట్లా, కాకపోతే ఒక త్రీ స్పూన్స్ ఏమో జొన్న పిండి, త్రీ టేబుల్ స్పూన్స్ ఒక్క స్పూను గోధుమ పిండి వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఆ పిండిని ఒక టెన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టేసుకుంటే మనకు కొంచెం సాఫ్ట్గా వస్తుందండి. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తాను, డిఫరెంట్ వేస్లో అందరూ చేస్తారు. అందులోకి తాలింపు వేసి బెండకాయలు, పచ్చి కొబ్బరి వేసినటువంటి ఫ్రై, అలాగే సాంబారు, వెజిటబుల్స్ అన్నీ వేసి చేసిన సాంబారు, క్యారెట్టు, అలాగే సొరకాయ, ఆనియన్స్, రాడిష్, స్వీట్ పొటాటో కూడా వేసామండి. ఆ రౌండ్స్ ఉన్నాయి కదండి, సర్కిల్స్, రాడిష్ అలాగే కట్ చేసాము, స్వీట్ పొటాటో కూడా అలాగే కట్ చేసాము. సో ఇవన్నీ వేసి చేసిన సాంబారు. నేను వెజిటబుల్స్ ఎక్కువగా వేసుకొని తింటున్నానండి, హెల్త్కి మంచిది కదా. అండ్ వెయిట్ లాస్లో వాటర్ వెజిటబుల్స్ బాగా హెల్ప్ అవుతాయి. అండ్ సమ్మర్ కూడా కదండి, మనకి ఇట్లా వాటర్ వెజిటబుల్స్ తినడం హెల్త్కి చాలా మంచిది. ఒక్కటే జొన్న దోశని ప్యాన్ మీద మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకొని దాన్ని స్ప్రెడ్ చేసుకొని నేను కాల్చుకున్నాను జొన్న రొట్టెని. అలాగే వాటర్ మిలన్ పీసెస్. ఇది నా సండే ఆఫ్టర్నూన్ లంచ్లో నేను తీసుకున్నదండి. అలాగే సండే ఈవినింగ్ నేను ఒక డెజర్ట్ తిన్నానండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంది. ఇది ఇట్లా బాక్స్లో వచ్చిందండి. నేను దీనికి సంబంధించిన వీడియో కూడా షార్ట్ ఫామ్లో పెడతాను. అలాగే నా డిన్నర్లో స్వీట్ పొటాటోస్ ఈ ఫోర్ నేను తిన్నండి, ఇందులో టూ తింటాను. స్వీట్ పొటాటోస్ వెయిట్ లాస్లో మేజర్ రోల్ ప్లే చేస్తాయండి. ఫైబర్ కంటెంటు, టమీ ఫుల్గా ఉంటాయి, ఎక్కువసేపు ఆకలి అని కూడా అనిపించకుండా చేస్తుంది. వాటర్ మిలన్, స్వీట్ పొటాటోస్ ఇవన్నీ చాలా బాగా హెల్ప్ అవుతాయండి. అలాగే మన ఛానల్లో ఇలాంటి హెల్తీ రెసిపీస్ చాలా ఉన్నాయండి. వెయిట్ లాస్లో మనం ఏం ఫుడ్స్ తినొచ్చు, బ్రేక్ఫాస్ట్లో ఏంటి, లంచ్లో, డిన్నర్లో ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే క్విక్గా వెయిట్ లాస్ అవుతుంది, దీనికి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయండి. అండ్ స్నాక్స్ మనం వెయిట్ లాస్లో ఏం తినొచ్చు, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి మనం ఆ స్నాక్స్ చేసుకోవచ్చు, దీనికి సంబంధించిన వీడియోస్.